ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చేస్తున్న చెప్తున్న పరిహారాలు హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు పంతొమ్మిదో తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. ఇరవయో తారీఖు బోడమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. ఇరవై రెండవ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన మూడు వందల అరవై ఐదు లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. హెర్మిట్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్. కొంత విశ్రాంతి తీసుకోవచ్చు, కానీ అలాగని నిర్లక్ష్యం ఉండకూడదు. ఇప్పుడు శత్రువుల మీద యుద్ధం జరుగుతోంది, శత్రువులు మన దగ్గర రీచ్ అవ్వడానికి ఒక మూడు రోజులు పడుతుంది అన్నప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధానికి సరిపడా ఏర్పాట్లు చేసుకోవాలి. మూడు రోజులు ఉంది కదా ఇంకా టైం వాళ్ళు రావడానికి, కానీ మనం రిలాక్స్ పడుకుంటే వాళ్ళు తొందరగా వచ్చేస్తే, ఒకరోజు ముందర వచ్చేస్తే మనం ప్రిపేర్ అవ్వం. అందువల్ల లైఫ్ అనేది యుద్ధం, ప్రతిరోజు పోరాడుతూనే ఉండాలి. పోరాటం ఆపకూడదు, పోరాటే విధానం మార్చుకోవాలి. తక్కువ శ్రమతో స్మార్ట్ వర్క్ అంటాం కదా, వర్క్ స్మార్ట్గా చేసుకోవాలి, శ్రమ తగ్గించుకోవాలి, క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి. మన ఎవరు అడగట్లేదు, మన ఎవరు ఏమనట్లేదు అని చెప్పి నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ పర్సనల్ లైఫ్లోనూ కూడా కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం, మాట పడే అవకాశం ఉంటుంది. రోజూ చేసే పనినే కానీ చేయాల్సిందే తప్పదు. మనం ఎప్పుడో చేద్దామంటే అవ్వదు కదా. ప్రయారిటీస్ ఉంటాయి. ఆ ప్రయారిటీ ప్రకారం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే ఆ పనులు. అలా చేయవలసిన పనులు నిర్లక్ష్యంగా వదిలేయద్దు. అలాంటి నిర్లక్ష్యం మూలంగా మీరు పదహారు నుంచి ఇరవై మధ్యలో ఒకసారి, ఇరవై ఐదో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఒకసారి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది ఏ పనైనా కానివ్వండి, నిర్లక్ష్యం వద్దు, పనులు వాయిదా వేయొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present six of wands, future ace of cups. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో ఉద్రిక్త వాతావరణం, అనవసరం వాదనలు, అనవసర విషయాలు తలదూర్చడం, మాట అనడం, మాట పడడం, శ్రమ, ఇవన్నీ కూడా. ప్రస్తుతంకి వస్తే కొంతవరకు పర్వాలేదు, ఏదో మమ్మ అనిపించుకుంటూ ఉంటారు, నేను ఉన్నాను జనాభా లెక్కల్లో అన్నట్టుగా మధ్యలో మాట్లాడుతూ ఉంటారు. చిన్న చిన్న విజయాలు వస్తాయి, తృప్తిపడి ప్రశాంతంగా కాలం సాగే ప్రయత్నిస్తారు, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో బాగుంటుంది. కొంచెం ఎక్సెస్ మనీ ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ ఇలాంటివి ఏమైనా ఊహించుకోవచ్చు. ఏదైనా రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే అది తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం క్రమంగా కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ కప్స్. కుటుంబంలో ప్రత్యేకమైన గుర్తింపు ఏం కోరుకోవద్దు. ఈవేళ మీరు పొద్దున్నే ఐదు గంటలు లేచి బట్టలు ఉతికాను, ఇల్లంతా తడిబడి పెట్టాను, వంట వండాను, ఈవేళ నేను బండి కడుక్కున్నాను, కారు కడుక్కున్నాను, ఐదు వందల రూపాయలు సర్వీస్ ఛార్జీలు మిగిలాయి అంటే దానికి అప్రిసియేషన్ ఏమి ఉండదు. మీ పని మీరు చేసుకుంటున్నారు అలా అనుకోవాలి తప్ప, ఒక బాధ్యతగా ఫీల్ అవ్వాలి తప్ప మెచ్చుకోవాలనేది మీకు రాదు. ఆ మెచ్చుకోవాలి కోసం మీరు ఆరాటపడతారు, ఆరాటపడద్దు, పట్టించుకోవద్దు, మీ పని మీరు చేయండి. మీకు మూడో వారం అంతా కూడా ప్రశాంతంగా మీ పనులు చేసుకోండి. ఎవరి నుంచి ఎలాంటి గుర్తింపులు ఏమీ రావు. సామాజికంగా బాగుంటుంది, సామాజికంగా గుర్తింపు వస్తుంది. మీరు మహానుభావులను పొగుడుతారు, పొగిడిన కొద్దీ మీరు పని చేస్తూ ఉంటారు, పని చేసిన కొద్దీ పొగుడుతూ ఉంటారు. అందువల్ల సామాజికంగా గౌరవప్రదంగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కుటుంబంలో మాత్రం ప్రత్యేకంగా గుర్తింపు అంటే ఏది ఉండదు, మీ బాధ్యత మీరు నెరవేర్చాలంతే. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ మాట్లాడుతూ ఉండాలి, కొంచెం మీరు నలుగురిలో కలవాలి. మీకు కొంతమంది చూడండి కాల్స్ మీటింగ్లో వాటిలోనూ ఈ కాల్స్ అవుతుంది, కామ్గా ఉండి హాయ్ అని వాళ్ళ పేరు చెప్తారు, చివరి దాకా ఓకే thank you అంటారు అంతే, ఇంకేం మాట్లాడరు. మీ పార్టిసిపేషన్ మీరు పెంచుకోవాలి. మీకు ప్రాజెక్ట్లో ఉన్నారు, రోజుకు నాలుగు గంటలే పని, మేము మేనేజర్తో మాట్లాడి ఒక ప్రాజెక్టే ఉంది నాకు నాలుగు గంటల పని, మిగతా నాలుగు గంటలు ఖాళీగా ఉంది, ఇంకో ప్రాజెక్ట్ కూడా చేస్తాను మీరు అడగాలి. పని అడగాలి, పని చేస్తానని అడగాలి, ఇంట్రెస్ట్ను చూపించాలి. మీరు మీరు ఆ ఉద్యోగం చాలా మౌనంగా నడిచిపోతుందంటే కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Six of pentacles, అకస్మాత్తుగా ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు కూడా జాబ్ ఏదైనా వచ్చే అవకాశం ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో సడన్గా ఏదైనా మీకు మెయిల్ వచ్చి ఒక సింగిల్ ఇంటర్వ్యూ ఒక కాల్ జాబ్ త్రూ అయిపోయే అవకాశం ఉంటుంది. అలాంటిది ఏదైనా వస్తే అవకాశం వదులుకోవద్దు. మీరు అన్ని అప్డేట్స్ అన్ని మీరు చూసుకోండి, ఏది మిస్ అవ్వకుండా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ వ్యాండ్స్, వెన్నుపోటు దెబ్బతినే అవకాశం ఉంటుంది, మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఎంత తెలివిగా చేసినా ఏం చేసినా కానీ ఏదైనా ఫ్రాడ్ గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ క్రెడిట్ కార్డులు పోగొట్టుకోవడం కానీ, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళు డాక్యుమెంట్స్ అవి ఫోర్జరీ డాక్యుమెంట్స్ ఇచ్చి డబ్బులు అడ్వాన్స్ ఇచ్చి ఆ ఫోర్జరీ డాక్యుమెంట్ డబల్ రిజిస్ట్రేషన్ ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, మోసపోయే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. మీకు రావాల్సింది లేట్ అవుతుంది, వస్తుంది. కానీ ఎందు రా రా ఎందుకు రావట్లేదు అని ఆలోచించరు, రావాలి రావాలనుకుంటూ ఉంటారు అంతే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఎడంకాలు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఎడం మోకాలు కింద భాగం కొంచెం పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణంలో పడి దెబ్బ తగిలించిన అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన ఉంటుందా, జరుగుతుందా? టెన్ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ గడపాలని నిర్ణయించుకుంటారు, అలాగే గడుపుతూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఫైవ్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మగవారి బాగుంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, జీవితాన్ని కొంత అనుభవించాలి కూడా, అనుభవిస్తే ప్రయత్నం చేస్తారు. ఇరవయో తారీఖు తర్వాత కొన్ని జాయ్ఫుల్ మూమెంట్స్ ఉంటాయి, బాగుంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, పెద్దరికం హుందాగా కాపాడుకుంటారు, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తారు, అందులో మీరు విజయం సాధిస్తారు. ఆడవారికి కొంత నిర్లిప్తత, స్తబ్దంగా భారంగా ఉంటుంది. శనిగ్రహ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఉన్నదాంతో తృప్తి పడాలి, లేని దానికోసం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఉన్నదాంతో తృప్తి పడే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్త దూరం దూరంగా వేరే వేరే ఉండే ఒక రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమందికి డివోర్స్ కేసులు నడుస్తూ ఉంటే కేసు చివరి దాకా వెళ్ళిన తర్వాత కలిసేవాళ్ళు కూడా ఉంటారు. అలా కుటుంబ కలహాల మూలంగా ఎవరైనా అలా ఇబ్బందులు ఉన్నట్లయితే అవన్నీ సర్దుకుని రీజాయినింగ్ ఉంటుంది, బాగుంటుంది. ఒక అభిప్రాయానికి వస్తారు, మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలని స్థిరమైన నిర్ణయం తీసుకుని ఆ రకంగా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. సంతానం బాగుంటుంది, సంతాన వృద్ధి కలుగుతుంది, సంతానం గుర్తింపు గౌరవాలు వస్తాయి, సంతానం చాలా వృద్ధి కలుగుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా పొరపాట్లు సరిదిద్దుకుంటారు. ఇంట్లో ప్రెషర్ పెడుతూ ఉన్నట్లయితే ఆ ప్రెషర్ తగ్గించి వాస్తవానికి వచ్చి ఇంట్లో పరిస్థితులు, చుట్టుపక్కల పరిస్థితులు అర్థం చేసుకుని అందరితో కలిసే ప్రయత్నం చేస్తారు. పొరపాట్లు సరిదిద్దుకుని జీవితాన్ని ఉన్నతమైన మార్గం తీసుకునే ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు. నక్షత్రాల వారికి తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of wands. మూల వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు, ఎందులో తలదూర్చరు. మీరు నమ్మిన సిద్ధాంత విధులను దాన్ని ఆచరించి దాన్ని ఫాలో అవుతూ ఉండి మీరు ఉండండి, అలాగే ఉండండి, బాగుంటుంది మీకు. పూర్వాషాఢుడు బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. గెట్ టుగెదర్లు, పార్టీలు, ఫ్రెండ్స్, రాకపోకలు, పెళ్ళిళ్ళకి వెళ్ళడాలు, ఇవన్నీ కూడా అన్ని రకాలు కూడా జీవితాన్ని జాయ్ఫుల్గా కాలం గడుపుతారు, బాగుంటుంది.
ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి స్వల్ప అనారోగ్య సూచన. ఆడవాళ్ళకి మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ లాంటి ఇబ్బందులు పడే అవకాశము, నరఘోష, తీవ్రమైన అనారోగ్య సూచనలు, మిమ్మల్ని ఏ పని ఏది చేయనీయకుండా బ్లాక్ చేసే వాళ్ళు ఎవరో ఉంటారు. ఆ రకంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మనసులో మాట బయటికి చెప్పొద్దు, ప్రతి వాళ్ళకి అన్ని డిస్కస్ చేయొద్దు, మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఎక్కువ ఎవరితో ఏం మాట్లాడద్దు. పరిహారం ఏం చేయాలి? మూల వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్ సూర్యదుర్గ అమ్మవారు హోమం చేసుకోండి, లేదా వనదుర్గా పంచాక్షరి హోమం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్స్, మీరు సూర్యదుర్గ అమ్మవారిని ఆరాధించండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్స్, మీరు దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః. దుర్గా అష్టాక్షరి మంత్రం జపం చేసుకుని దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. పంతొమ్మిది లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. పరిహారాన్ని కూడా శుభం భూయాత్.